intintiramayanamserial ఈరోజు ఎపిసోడ్లో అక్షయ్ వాళ్ళ నాన్న రాజేంద్రతోటి నన్ను క్షమించండి నాన్న అని అంటాడు. దాంతో రాజేంద్ర, నువ్వు నన్ను క్షమించమని అడగడం కాదురా, నేనే నీకు అవనికి సారీ చెప్పాలి, జరుగుతున్న గొడవలకు నేనే కారణం, నన్ను క్షమించండి అని అంటూ ఉంటే దాంతో అవని, అయ్యో మావయ్య మీరు కారణమేంటి, మీరు మాకు సారీ చెప్పడమేంటి అని అవని అంటూ ఉంటే, అందరూ కలిసి ఉండడం అనేది నా కోరిక అని మనందరం కలిసి ఉండేలా చేయమని నేనే మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను. మీరు మా మాట కాదనలేక వెళ్ళిపోయిన వాళ్ళని బ్రతిమలాడి ఇంటికి తీసుకుని వచ్చారు. ఆ రోజు నేను మీకు ఆ మాట చెప్పకపోతే మీరు వాళ్ళని తీసుకొచ్చి ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ గొడవలన్నీ జరిగి ఉండేవి కావు. అంటే ఇప్పుడు జరుగుతున్న వాటన్నిటికీ నేనే కదమ్మా కారణం అని రాజేంద్ర అంటూ ఉంటే, మావయ్య గారు దయచేసి అలా అనకండి, మీరు ఎంతో ప్రేమతో అందరూ కలిసి ఉండాలని కోరుకున్నారు. అది వాళ్ళు అర్థం చేసుకోకుండా అలుసుగా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన తప్పుకి మీరు ఇలా మాకు సారీ చెప్పడం కరెక్ట్ కాదు. ప్లీజ్ మావయ్య గారు దయచేసి ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి. మన ఇంట్లో ఏం జరిగినా ఎవరూ అలా ప్రవర్తించినా మేం చూసుకుంటాం, మీరేం బాధపడకండి నాన్న అని అక్షయ్ కూడా అంటూ ఉంటాడు. వాళ్ళని ఏమీ అనకుండా ఊరుకుంటే ఇంకా ఎక్కువ చేస్తారన్న భయంతో వాళ్ళని కంట్రోల్ చేస్తున్నాను తప్ప ఏదో ఒకటి అని వాళ్ళని బాధ పెట్టాలన్న ఆలోచన కానీ ఉద్దేశం కానీ నాకు లేదు నాన్న, అర్థం చేసుకోండి అని అక్షయ్ చెప్తూ ఉంటే దాంతో రాజేంద్ర, మీరిద్దరూ మాకంటే చిన్నవాళ్ళు అయినా కూడా మాకన్నా పెద్ద మనస్సుని అర్థం చేసుకునే గుణాన్ని ఆ దేవుడు మీకు ఇచ్చారు. నిజానికి మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా తప్పులేదమ్మా. మావయ్య గారు మీరు ఇంక ఇలా ఈ విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకండి. సరే అత్తయ్య, మాకు టైం అయింది, ఆఫీస్కి వెళ్తాం అని అక్షయ్ అవని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు జైల్లో ఉన్న చక్రధర్ని కలుస్తుంది పల్లవి. తండ్రిని ఆ పరిస్థితుల్లో చూడి చూసి తలడిల్లిపోతుంది పల్లవి. మిమ్మల్ని ఇలా చూడాల్సి వస్తుందని కలలో కూడా అనుకోలేదు డాడ్, చాలా బాధగా ఉంది. మీకోసం భోజనం తీసుకుని వచ్చాను, తినండి అని లంచ్ బాక్స్ తండ్రికి ఇవ్వబోతుంది పల్లవి. మనస్సు బాగాలేదు, వద్దు అని అంటాడు చక్రధర్. ఏమైంది డాడ్ అని పల్లవి అడగడంతో, మనస్సు పగతో రగిలిపోతుంటే తిండి ఎలా సహిస్తుందమ్మా, పగ చల్లార్ చల్లారితే తప్ప ఆకలి గుర్తుకు రాదు, ప్రతీకారం తీర్చుకుంటే తప్ప నా మనసుకు శాంతి లేదు అని అంటాడు చక్రధర్. మీరు చెప్పినట్టే ఆ మీనాక్షికి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాను డాడ్ అని అంటుంది పల్లవి. ప్రయత్నం చేయడం కాదు, త్వరగా చేయాలి అని అంటాడు చక్రధర్. నేను అదే పనిలో ఉన్నాను డాడ్, ఈరోజు ఆ మీనాక్షిని వదిలే ప్రసక్తే లేదు అంటూ తన ప్లాన్ మొత్తం చక్రధర్కి చెప్తుంది పల్లవి. నా సంతోషం కోసమైనా కొంచెం తినండి డాడ్ అని బ్రతిమలాడుతుంది పల్లవి. ఇంతలో పోలీస్ వచ్చి, టైం అయిపోయింది మేడం, ఇక మీరు వెళ్ళండి అని అంటూ ఉంటాడు. మా డాడ్ లంచ్ చేసే వరకు ఆగండి ప్లీజ్ అని పల్లవి అనడంతో లంచ్ బాక్స్ అక్కడ పెట్టేసి వెళ్ళండి, మా వాళ్ళు చూసుకుంటారు అని అంటాడు పోలీస్. దాంతో ఆ బాక్స్ వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతుంది పల్లవి. అటు అవని పార్వతికి ఫోన్ చేసి, నేను ఆఫీస్ నుంచి రావడానికి ఆలస్యం అవుతుంది అత్తయ్య, మావయ్య గారిని స్కూల్ దగ్గరికి వెళ్ళి పాపని తీసుకురమ్మని చెప్పండి అత్తయ్య అని అంటుంది. సరేనని విషయం రాజేంద్రకి చెప్తుంది పార్వతి. నాకు చాలా నీరసంగా ఉంది పార్వతి, నేను వెళ్ళలేను, ఇంట్లో ఎవరూ లేరా, పల్లవి ఉంది కదా అంటూ పల్లవిని పిలుస్తారు. ఆరాధ్యకి స్కూల్కి వదిలే టైం అయింది, వెళ్ళి తీసుకుని వస్తావా పల్లవి అని అడుగుతారు పార్వతీ రాజేంద్రలు. ఆ తిక్కదాన్ని తీసుకుని రావడానికి నేను వెళ్ళాలా, నాకు దానికంటే తిక్కెక్కువ, నేను వెళ్ళను అని అంటుంది పల్లవి. ఇంతలో మీనాక్షి నేను వెళ్ళి తీసుకొస్తా అంటూ బయలుదేరుతుంది. ఇలాంటి అవకాశం కోసం ఎదురుచూస్తున్న పల్లవి ఒంటరిగా భలే దొరికావ్, నీ సంగతి చెప్తా అంటూ రౌడీ గ్యాంగ్కి కాల్ చేస్తుంది. అటు చక్రధర్ జైల్లో తోటి ఖైదీల దగ్గర తన బలుపు చూపించడంతో నీ ఆటలు మా దగ్గర కాదురా అంటూ చుట్టూ రౌండప్ చేసేస్తారు. ఏంట్రా ఎక్స్ట్రాలు చేస్తే కుంపి కుమి పారేస్తాం, మేమంతా పనిచేస్తుంటే కూర్చుని పెద్ద ఫోజులు కొడుతున్నావేంట్రా, నువ్వు ఖై నువ్వు ఖైదీవే, మాతో కలిసి పని చేయాల్సిందే అని అంటూ ఉంటారు ఖైదీలు. ఏంట్రా నేను పని చేయడమేంటి, అసలు నేనెవరో తెలుసా అని అంటూ ఉంటాడు చక్రధర్. ఇక్కడ అందరూ ఒకటే, నోరు మూసుకుని క్లీన్ చెయ్యి అంటూ చేతికి చీపురిస్తారు ఖైదీలు. దాంతో చచ్చినట్టు ఊడుస్తాడు చక్రధర్. అందరూ తన వైపు చూసి నవ్వేసరికి అవమాన భారంతో రగిలిపోతూ ఉంటాడు చక్రధర్. చిచ్చి, ఏంటి నాకు ఈ బతుకు, నాది ఒక బతుకేనా, జీవితంలో తప్పు చేయకూడదు, దాని ఫలితమే ఇది అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో మరో ఖైదీ చక్రధర్ దగ్గరికి వచ్చి, ఏంటి ఇలా కూర్చున్నావు, భోజనం చేయవా, వెళ్ళి తిను, వద్దంటే అది కూడా ఉండదు అంటూ చేతిలో తన ప్లేట్ పెడతాడు. ఇక చచ్చినట్లు వెళ్ళి లైన్లో నిలబడతాడు చక్రధర్. వాళ్ళు ప్లేట్లో అన్నం విసిరి కొట్టినట్టు పెడతారు. దాన్ని తినడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు చక్రధర్. ఇక్కడ ఫుడ్ ఇలానే ఉంటుంది, స్టార్ హోటల్ నుంచి తెచ్చిపెట్టరు, వాళ్ళు పెట్టింది తినకపోతే ఇది కూడా ఉండదు, తిను తిను అని అంటాడు తోటి ఖైదీ. దాంతో బలవంతంగా తినబోతాడు చక్రధర్. దాని వాసన చూసి ఇలాంటి ఫుడ్ని ఎలా తింటున్నారంటూ అసహ్యించుకుంటాడు. అయ్యో భగవంతుడా, ఏంటి నాకు ఈ శిక్ష అనుకుంటూ అది అక్కడే పెట్టేసి వెళ్ళిపోతాడు. ఎలాంటి బతుకు బతికాను, చివరికి ఎలా అయ్యాను, చచ, ఇలాంటి బతుకు బతకడం కంటే చావడం మేలు అంటూ తన జైలు ఊచలను కొట్టుకుని కింద పడిపోతాడు. ఇక మరోవైపు మీనాక్షి ఆరాధ్య స్కూల్ నుంచి తీసుకుని వస్తూ ఓ షాప్ దగ్గర ఆగుతుంది. ఆరాధ్య ఐస్ క్రీమ్ తీసుకుని వస్తానండు అంటూ వెళ్తుంది. ఇక ఒక దొంగని పోలీసులు వెంబడిస్తూ ఉంటారు. బ్యాగ్ పట్టుకుని వచ్చిన దొంగ మీనాక్షి చేతిలో బ్యాగ్ పెట్టి, ఇది తీసుకో తీసుకో అంటూ ఉంటే ఏంటిది అనేసరికి తర్వాత చెప్తాను కానీ ముందు తీసుకో అమ్మా అని కంగారు పెట్టేసి మీనాక్షి చేతిలో ఆ ఆ బ్యాగ్ బలవంతంగా పెట్టేసి ఆ దొంగ పరిగెట్టేస్తాడు. ఇక ఇంతలో పోలీసులు వెనకే వచ్చి మీనాక్షిని పట్టుకుంటారు. వాడెవడు, నీకెందుకు బ్యాగ్ ఇచ్చాడు అని అడుగుతారు. వాడెవడో నాకు తెలియదు అని మీనాక్షి చెప్తున్నా కూడా పోలీసులు వినిపించుకోరు. వాడెవడో తెలియకపోతే నీకు బ్యాగ్ ఎందుకు ఇస్తాడు? నీ గ్యాంగ్లో ఎవరెవరు ఉన్నారు? నువ్వు ఇలా అడిగితే చెప్పవు కానీ మా స్టైల్లోనే అడుగుతాం, పద పోలీస్ స్టేషన్కి అని బెదిరిస్తారు పోలీసులు. ఇంతకీ నీ పేరేంటి, ఏం చేస్తుంటావు, మీ ఇల్లు ఎక్కడా అని వివరాల వివరాలు అడుగుతూ ఉంటారు పోలీసులు. చెప్తే ఇంటికి వస్తారేమో అని సందేహిస్తుంది మీనాక్షి. ఇంకా ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. దాంతో ఇక ఆరాధ్య వస్తుంది ఐస్ క్రీమ్ తీసుకుని. ఏంటి పోలీసులు అని కంగారు పడుతుంది. ఏంటి మా అమ్మమ్మని ఏం అడుగుతున్నావంటే తిను మీ అమ్మమ్మ అని అంటూ ఉంటారు పోలీసులు. అవును మా అమ్మమ్మ, ఇద్దరం స్కూల్ దగ్గర నుంచి వస్తున్నామని అంటూ ఉంటే ఇక మీ ఇల్లు ఎక్కడా అని అడిగేసరికి ఆరాధ్య చెప్పేస్తుంది. పద మీ ఇంటికి వెళ్దాం అంటూ వాళ్ళని పోలీసులు జీప్లో ఎక్కించుకుని ఇక పోలీసులు మీనాక్షిని ఆరాధ్యాని వాళ్ళ ఇంటికి తీసుకుని వస్తారు. ఇంతలో అవని ఇంటి దగ్గర పనిచేస్తూ ఉంటుంది. ఇక పోలీస్ జీపుని చూసి అవని చాలా కంగారు పడిపోతూ వెళ్ళి, ఏంటి ఏంటమ్మా మీరు పోలీస్ జీప్లో వచ్చారేంటి అంటూ ఉంటుంది. అమ్మ ఏమైంది, పోలీసులతో వచ్చారేంటి అని అవని వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటే ఇక వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటుంది. అమ్మ అడుగుతుంటే ఏడుస్తున్నావేంటి, అసలు ఏం జరిగింది, నాకేం తెలియదని చెప్తున్నా వినకుండా వీళ్ళు ఇంటికి తీసుకుని వచ్చారమ్మా. ఏమైందండి, మీరు మా వాళ్ళని ఎందుకు తీసుకుని వచ్చారు అని పోలీసుల్ని అడుగుతాడు రాజేంద్ర. మేము ఒక దొంగను పట్టుకు పట్టుకోబోయాం, వాడు మా నుంచి తప్పించుకుని పారిపోయాడు. మేము వాడిని తరుముతుంటే వాడు దొంగలించిన బ్యాగ్ని ఈమె చేతుల్లో పెట్టి ఈమెతో ఏదో మాట్లాడి పారిపోయాడు. వాడు ఎవడంటే చెప్పట్లేదు, వాడు ఏం చెప్పాడంటే చెప్పట్లేదు, మీ ఇల్లు ఎక్కడంటే చెప్పట్లేదు. తప్పు చేసిన వాళ్లే వాడి గురించి చెప్పడానికి భయపడతారు, అందుకే ఈమె ఎవరో తెలుసుకోవడానికే ఇక్కడికి తీసుకుని వచ్చాం అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటే ఇక కానిస్టేబుల్ మాటలకి ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. Thanks for watching.